ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. ఇసుకకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. దీంతో చాలా మందికి ఊరట లభించనుంది. ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అందించింది. సామాన్యులకు ఊరట కలిగే ప్రకటన చేసింది. సర్కార్ తాజాగా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేసింది? ఎవరికి ప్రయోజనం ఉంటుంది? వంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇసుకకు ప్రస్తుతం చాలా డిమాండ్ ఉంది. ఇంటి నిర్మాణానికి సంబంధించి ఏం చేయాలన్నా ఖచ్చితంగా ఇసుక ఉండాల్సిందే. అలాగే ఇసుకను రైతులు కలలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా ఇసుక వల్ల పలు రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. ఈ తరుణంలో తెలంగాణ సర్కార్ ఇసుకకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. ముఖ్యమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఇసుక ఇతర ప్రాంతాలకు తరలించకుండా తమకు అందుబాటులో ఉంచాలని గ్రామీణ ప్రజల నుంచి విజ్ఞప్తులు రావడంతో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. సొంత అవసరాలకు, ఇళ్ల పథకానికి ఇసుకను ఉచితంగా తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అనుమతిచ్చింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు గనుల శాఖ ముఖ్య కార్యదర్శి బెన్హర్ మహేష్ దత్ ఎక్కా శనివారం ఆదేశాలు జారీ చేశారు. దీనివల్ల ఇల్లు కట్టుకోవాలని భావించే వారికి కూడా ప్రయోజనం కలుగనుంది. తెలంగాణ ఇసుక తవ్వకాల నిబంధనలు -2015ను అమలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వపు తాజా నిర్ణయంతో అటు సొంతిల్లు కల సాకారం చేసుకోవాలని భావించేవారికి, ఇటు రైతులకు కూడా ఊరట లభించనుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో నదులు, ఉపనదులు, వాగుల నుంచి స్థానిక ప్రజలు సీనరేజీ రుసుం కట్టకుండానే ఇసుకను ఫ్రీగా తీసుకెళ్లవచ్చునని ప్రభుత్వం తెలిపింది. అందువల్ల దీనివల్ల పేదలకు ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు.